శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, వైకుంఠపురం, తెనాలి. శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవంల ఆహ్వానం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ బహుళ తదియ మే పదిహేనవ తేదీ అనగా గురువారం నుంచి బహుళ నవమి ఇరవై ఒకటవ తేదీ అనగా బుధవారం వరకు కార్యక్రమాల వివరములు. పదిహేనవ తేదీ శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట, అంకురారోపణ, ధ్వజారోహణ. పదహారవ తేదీ నిత్య హోమం, ఆలయ బలిహరణ, శేషవాహనం గ్రామోత్సవం. పదిహేడవ తేదీ నిత్య హోమం, ఆలయ బలిహరణ, గజవాహనం గ్రామోత్సవం. పద్దెనిమిదవ తేదీ నిత్య హోమం, ఆలయ బలిహరణ, ఎదుర్కోల ఉత్సవం రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణ ఉత్సవం. పంతొమ్మిదవ తేదీ నిత్య హోమం, ఆలయ బలిహరణ, గరుడోత్సవం, గ్రామోత్సవం, దివ్య రథోత్సవం, గ్రామోత్సవం మేళ తాళములు, విద్యుత్ దీపాలంకరణతో అతి వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులు శ్రీవారిని దర్శించి తరించగలరు. ఇరవయవ తేదీ నిత్య హోమం, ఆలయ బలిహరణ, వసంతోత్సవం, శ్రీచక్ర స్నానం, ధ్వజావరోహణం, పూర్ణాహుతి. ఇరవై ఒకటవ తేదీ ద్వాదశ ప్రదక్షిణములు, ఏకాంత సేవ. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. మంతెన అనుపమ, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, వైకుంఠపురం, తెనాలి.